హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి జీకే బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఏపీడిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటి బిట్స్ అండి ఇవి. ఇది వీడియో టెన్త్ అండి. ఆల్రెడీ నైన్ వీడియోస్ అయితే జీకేకి సంబంధించి అప్లోడ్ చేశాను. ఇది టెన్త్ వీడియో. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు రాయబోయే డిఎస్సికి యూజ్ అవుతాయి. సో వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి అంటే ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. First question, Sardar Sarovar dam ఈ నదిపై కలదు. సర్దార్ సరోవర్ డ్యామ్ అనేది నర్మదా నదిపై ఉందండి. ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, America సంయుక్త రాష్ట్రాల నలభై ఐదవ ప్రెసిడెంట్ ఎవరు? అమెరికా సంయుక్త రాష్ట్రాల నలభై ఐదవ president option three Donald John Trump. Next one, ఐక్యరాజ్య సమితి నందలి ఆహార మరియు వ్యవసాయ సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం గల నగరం ఏది? Answer option one Rome. ఐక్యరాజ్య సమితి వాటి యొక్క ప్రధాన కార్యాలయాలకు సంబంధించి ప్రతి సెషన్లో కూడా బిట్ వస్తుందండి. సో యుఎన్ఏ వాటి యొక్క అనుబంధ సంస్థలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ నగరాలు అనేది very very important. Next one, మూడు ప్రాథమిక రంగులైన ఎరుపు, ఆకుపచ్చ, నీలము రంగుల మేళవింపు ఫలితంగా వచ్చు రంగు ఏది? ప్రాథమిక రంగులు మూడు అంటే అవి ఎరుపు, ఆకుపచ్చ, నీలము. ఈ మూడింటిని కలిపితే మనకు వచ్చేటువంటి colour white. So option three correct answer, తెలుపు. నెక్స్ట్ వన్, కుడుంకులం అణు విద్యుత్ కేంద్రం గల రాష్ట్రం. ఇది అనేక సార్లు వచ్చినటువంటి బిట్ అండి. నియర్లీ ఒక త్రీ సెషన్స్లో సేమ్ బిట్ అయితే రిపీట్ అయ్యింది. కుడుంకులం అణు విద్యుత్ కేంద్రము తమిళనాడులో ఉంది. Option one correct answer. Next one, Everest శిఖరాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కురాలు. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి పిన్న వయస్కురాలు ఆప్షన్ టూ మాలావత్ పూర్ణ. సంతోష్ యాదవ్ అనేటువంటి ఆమె ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించింది. సో ఎవరెస్ట్ శిఖరాన్ని రెండుసార్లు అధిరోహించిన మహిళ సంతోష్ యాదవ్. సేమ్ ఇదే బిట్టే ప్రీవియస్గా వచ్చినటువంటి సెషన్స్లో కూడా రావడం జరిగింది.
నెక్స్ట్ వన్, ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదున జపాన్లోని ఈ ప్రాంతంపై అమెరికా అణుబాంబు వదిలింది. Answer option four Hiroshima. Next one, గత నూట యాభై సంవత్సరాల కాలంలో జసిండా ఆర్డెర్న్ ఈ దేశపు అతిపిన్న వయస్కురాలైన ప్రధానమంత్రి. Answer option three New Zealand. Next one, భారతదేశం నందలి జీవ భౌగోళిక ప్రాంతాల సంఖ్య. భారతదేశంలో ఉన్నటువంటి బయోజియోగ్రాఫిక్ జోన్స్ ఎన్ని ఉన్నాయి అంటే ఆప్షన్ ఫోర్ పది. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఎత్తైన జలపాతం కుంచికల్ జలపాతం ఈ నదీ ప్రవాహంలో ఉంది. భారతదేశంలో ఎత్తైన జలపాతం కుంచికల్, ఇది కర్ణాటకలోని షిమోగా జిల్లాలో ఉందండి. ఇది ఏ నది మీద ఉంది అంటే ఆప్షన్ వన్ వారాహి నది. నెక్స్ట్ వన్, ప్రపంచంలోని రెండవ అతిపెద్ద ఉప ఉష్ణమండల ఎడారి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ అరేబియన్ ఎడారి. ప్రపంచంలో అతిపెద్ద ఉష్ణమండల ఎడారి సహారా ఎడారి అండి. రెండవ అతిపెద్ద ఉష్ణమండల ఎడారి అరేబియన్ ఎడారి. నెక్స్ట్ వన్, లానినో దృగ్విషయం ఈ మహాసముద్రంలోని ఈ ప్రాంతంలో ఏర్పడుతుంది. ఎల్నినో, లానినో అనేవి పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడతాయి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ పసిఫిక్ మహాసముద్ర భూమధ్య రేఖ ప్రాంతంలో లానినో అనే దృగ్విషయాన్ని మనం చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఈ ప్రకరణము భారత రాజ్యాంగ చట్ట సవరణకు సంబంధించినది. భారత రాజ్యాంగ చట్ట సవరణకు సంబంధించినటువంటి ప్రకరణం ఏది అంటే ఆప్షన్ టూ మూడు వందల అరవై ఎనిమిది. నెక్స్ట్ వన్, సువర్ణరేఖ అను బహుళార్ధ సాధక ప్రాజెక్టు గల రాష్ట్రం? Answer option three Jharkhand. ఈ ప్రాజెక్ట్ అనేది సువర్ణరేఖ అనే నది మీదనే ఉందండి. ఇది జార్ఖండ్ రాష్ట్రంలో కలదు. నెక్స్ట్ వన్, స్లింగ్ సైక్రోమీటర్ను దీనిని కొలవడానికి ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆర్ద్రత. వాతావరణంలోని ఆర్ద్రతను కొలవడానికి ఉపయోగించేదే స్లింగ్ సైక్రోమీటర్. ఉష్ణోగ్రతను శరీర ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించేది థర్మామీటర్.
నెక్స్ట్ వన్, మొదటి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్. మొదటి finance commission chairman option one K C Neogy. Next one, International Monetary Fund International Monetary Fund అమల్లోకి వచ్చిన తేదీ? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ డిసెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభై ఐదు. నెక్స్ట్ వన్, క్రింది రాష్ట్రాలలో ఎక్కువ లోక్సభ నియోజకవర్గాలను కలిగి ఉన్న రాష్ట్రం ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి రాష్ట్రాలలో ఎక్కువ లోక్సభ నియోజకవర్గాలను కలిగి ఉన్నది option two Uttarakhand. Next one, uranium విచ్ఛిత్తి ప్రక్రియ వలన శృంఖల చర్య ఏర్పడుతుందని మొట్టమొదటగా సూచించిన శాస్త్రవేత్త ఎవరు? Answer option one Enrico Fermi. Next one, కంచు లోహం ఈ లోహాల మిశ్రమం. కంచు అనేది రాగి మరియు తగరం యొక్క మిశ్రమం అండి. So option three correct answer. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.